అక్షరయోధుడు రామోజీరావు మృతి రెండు తెలుగు రాష్ట్రాలకు తీరని లోటని రంగసముద్రం ఎంపీటీసీ కల్వకూరి రమణ పేర్కొన్నారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని సీసీఆర్ కాంప్లెక్స్ ఆవరణలో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడారు.
మనం ఒక దురదృష్ట దినంగా భావించాలి మన తెలుగు వారందరం కూడా. ఈరోజు తెలుగు భాష మూగబోయిందని చెప్పి ఒక మాటలు చెప్పాలి. అదేవిధంగా ఒక సినిమా ఇండస్ట్రీని చెన్నై నుంచి అదేవిధంగా మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఏకైక దిగ్గజం మన రామోజీరావు గారు చెప్పుకోవచ్చు. ఆయన అందరికీ కూడా సుపరిచితుడు, అందరి సౌమ్యుడు, అందరిని ఎంతో మంది పేదలను అయితేనేమి, అదేవిధంగా ఎంతో మంది ఆర్టిస్టులను అయితేనేమి దగ్గర తీసి బాగుపరిచినటువంటి ఏకైక దిగ్గజం మన రామోజీరావు గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు ఆయన ఆయన మరణం నిజంగానే మన ఆంధ్ర రాష్ట్రానికి, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకు రెండింటికి కూడా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
మరి రామోజీరావు గారు చనిపోవడం చాలా దుర దురదృష్టకరం. ఎందుకంటే ఆయన ఎంతో ఎంతో మందికి జీవితాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు సినీ ఇండస్ట్రీ అయితేనేమి, అదేవిధంగా ఎంతో మంది టీవీ ఆర్టిస్టులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా అన్నం అన్నదానం అనేది చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. ఆయన మరణము తీరని లోటు. కాబట్టి మనందరం కూడా ఆయన్ను స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ మనం అసురు నివాళి అర్పించుకోవడం కూడా అది ధర్మము. ఎందుకంటే ఈ రాష్ట్రానికే కాదు, పక్క రాష్ట్రాలకు కూడా ఆయన ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చినటువంటి వ్యక్తి. ఈనాడు ఈరోజు ఈటీవీ కానీ ఈనాడు కానీ ఈరోజు సినీ రంగానికి ఎంతో సేవ చేస్తూ, అంతేవిధంగా రాజకీయ రంగానికి కూడా సపోర్ట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోవడానికి మనందరం కూడా గర్వపడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయనకు అశ్రు నివాళి అర్పించడము ఈరోజు బాధాకరంగా బాధాతప్త హృదయంతో మరి ఆయనకు అశ్రు నివాళి అర్పిస్తున్నాం. ఆయనకు ఈరోజు ఎంతో మంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ఉద్దండులు, దేశ ప్రధాని అయితేనేమి, హోమ్ మినిస్టర్ అయితేనేమి, మరి రాష్ట్రము దేశము అంతా కూడా ఈరోజు మూగపోయింది, ఆయన గొంతు ఇంకా వినపడలేదని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మనందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటూ ఆ దేవదేవుడు వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. అయినా కూడా ఆ కుటుంబానికి ఇంకా ఓదార్పు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
నేను అలవాటు.